ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.
మన ఆదిలాబాద్ స్టేషన్ చూడతందుకు వచ్చిన మరో అభిమాని కూడా సిద్ధంగా ఉన్నారు స్టూడియోలో. వారితో కూడా మాట్లాడిచ్చేద్దాం. మరి మన ఆదిలాబాద్ స్టేషన్ ఎందుకు నచ్చింది, తనకిష్టమైన పాట కూడా అడగడానికి సిద్ధంగా ఉన్నారు. ఆదిలాబాద్ అంటే ఎందుకు అభిమానమో వారు చెప్పడానికి రెడీగా ఉన్నారు. మాట్లాడిద్దాం. హలో.
హలో, నా పేరు జ్ఞానేశ్వర్, Telugu పండిట్గా పనిచేస్తున్నాను. నాకు ఆదిలాబాద్ స్టేషన్ అంటే చాలా ఇష్టం.
ఉమ్.
ఎందుకంటే మన Telangana భాషని పరిరక్షించే ఉద్యమాన్ని చేపట్టినట్టుగా కనిపిస్తుంది ఈ ఆదిలాబాద్ స్టేషన్.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ Telangana పదాలు ఇప్పుడు ఇప్పటి రోజుల్లో రెండు వేల ఇరవై సంవత్సరంలో పిల్లలంతా కూడా Telugu నే మర్చిపోయి ఆంగ్ల భాష వైపు పయనిస్తున్నటువంటి సమయంలో Telugu తో పాటు మన Telangana యాసని కూడా బతికించడానికి ఇనుండ్రి, సూడుండ్రి ఇలాంటి పదాలన్నీ కూడా మనం మాట్లాడితే ఇంతకుముందు అవి చాలా తక్కువగా చూసేవాళ్ళు.
<laughs> అవును. ఉమ్.
కానీ స్టేషన్ వచ్చిన తర్వాత అందరూ కూడా ఆ పదాలతోటే మాట్లాడడం అలవాటైపోయింది. ఆ దిశగా యువతను పయనింపజేస్తున్నటువంటి స్టూడియో చాలా అభినందనీయం. స్టూడియోకు ఇందులో పనిచేసే వాళ్ళందరూ కూడా అభినందనీయులని నేను అనుకుంటున్నాను. ఈ స్టేషన్ ప్రతిరోజు కూడా, అంటే మేము రేడియో ఉంది నా దగ్గర, దీని గురించే ప్రత్యేకంగా కొన్నాను ఫిలిప్స్ రేడియో ఈ మధ్యలో.
ఉమ్. ఉమ్.
అయితే అందులో సరిగ్గా ఇవి ఎఫ్ఎం కాబట్టి మా నల్గొండ జిల్లాలో సరిగ్గా రాదు.
ఉమ్.
కానీ మేము యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాం, చేసుకొని అందులో వింటుంటాం.
ఉమ్.
అందులో సరే బాగానే వస్తుంది.
ఉమ్.
అందులో ఈ సింగిడి ప్రోగ్రాం వింటున్నాం. సింగిడి అంటేనే మన Telangana లో ఇంద్రధనస్సు.
ఉమ్. అవును.
ఇంద్రధనస్సు అంటే రంగుల హరివిల్లు, రకరకాల పాటలు, రకరకాల మాటలు, Telangana మాటలు, Telangana పాటలు ఇవన్నీ కూడా మనం వింటున్నాం.
రంగుల హరి. ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ ప్రోగ్రాం ఖచ్చితంగా తప్పకుండా వింటూ ఉంటాను. ఫోన్లు కూడా చేస్తుంటాను, కానీ కొన్నిసార్లు కలవు లైన్లు, దాంతో కలవలేకపోయింది.
అవునవును.
ఆ ఫోన్లు కలవకపోయినా కానీ దారి కలిసింది.
<laughs> నేరుగా మాట్లాడడం ఎట్లా అనిపిస్తుంది మరి మీకు?
ఇక్కడికి డైరెక్ట్గా వచ్చి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
ఎందుకంటే అక్కడ మాట్లాడలేకపోవడం కాదు, ఇక్కడికే వచ్చి డైరెక్ట్గా మాట్లాడిన ఫోన్ కలవకపోయినా కానీ చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఉమ్. <laughs> ఆ.
ఇక్కడికి వచ్చి మాట్లాడి ఆదిలాబాద్ స్టూడియోలో ఉండి మాట్లాడడం చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఉమ్. చెప్పండి మరి, ఇంత దూరం వచ్చారు, నేరుగా మాట్లాడిండ్రు, అన్ని సంతోషాలు నెరవేరినాయి. మరి మీకు ఇష్టమైన పాట కూడా చెప్తే వినేద్దాం.
ఇష్టమైన పాఠం Telugu పండితులం కాబట్టి మన Telugu భాష మీద అభిమానంతో ప్రేమ్ నగర్ సినిమాలో తేట తేట Telugu లా తెల్లవారి వెలుగులా ఏరులా సెల ఏరులా గలగల కలకల కదలి వచ్చింది కన్నె అప్సరా వచ్చి నిలిచింది కనుల ముందరా.
ఉమ్. ఉమ్. <chuckles> కలకల.
మేము ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం అందరి అభిమానం.
ఉహుం. కదిలి వచ్చారు రేడియో అభిమానులు అనాలి మేము ఇప్పుడు. <laughs> ఓకే.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.